ओं गंगणपते नम ऐं सरस्वतनेम श्रीमात्रे नमो नम यादेवी सर्वभूतेषु मातृपेण संस्थिता नमस्त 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 नमो नम ओं नम शिवाय शिवाय गुरव नम क्ल कृष्णा गोविंदय गोपी जनवल्लभाय परब्रह्मणे परमज्योतिषे नम क्रीं क्रीं महाकालिकाय नम ओं नमो भगवते कालभैरवाय नमो ना శ్రీరామ జై రామ జై జయ రామ రామాయణ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సం రాహు సంచారం ఉన్న దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సమంగళి యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాపం మీరు చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం గాని మాతృమూలకమైన పితృశోషం గాని ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత పరిచయం చేసినా కొనుక్కోలేకపోవడం సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతులతో మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవణ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాడుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి మీ జన్మలగ్న వశాత్తు ప్రధానంగా చూసుకుంటే గనక జాతక రీత్యా మీకు స్థానంలో కేతు ఉంటే కనుక దానికి మాతృమూలకమైన పితృదోషం అంటారు మరియు అష్టమస్థానంలో కనుక కేతువు కానీ రాహు కానీ సంచారం చేసి ఉంటే కనుక లగ్నవ ఉంటే కనుక దాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా ఈ పితృదోషము మాంగళ్య దోషం కానీ మాతృమూలకమైన పితృశాపం కానీ స్త్రీ శాపం అని చెప్పేసి అంటారు చతుర్థ స్థానంలో కనుక ఏ మాతృస్థానంలో కేతువు ఉంటే మాతృశాపం అని చెప్పేసి అని అష్టమస్థానంలో కేతు ఉంటే కనుక దీన్ని ఈ యొక్క స్త్రీ శాపం అని చెప్పేసి అని ఈ యొక్క స్త్రీ శాపం నుంచి బయటపడ్డానికి మాంగళ్య దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా మీరంతా కూడా స్త్రీ శాపం అని చెప్పేసి అంటారు కాబట్టి దీని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం ఆచరించాలి స్త్రీలు విశేషంగా ఎవరైతే కనుక సకల సౌభాగ్యాల కోసం ప్రయత్నం చేస్తున్నారో దీర్ఘ మంగళ యోగం కోసం అని చెప్పేసి ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేయటం పసుపు మాలన్నంతా కూడా ముమారికి అంతా కూడా పసుపు కొమ్మల మాలంతా కూడా అమ్మవారికి ప్రతినిత్యం కూడా అలంకరణ చేసే విధంగా చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జగన్మాత ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్నం చేయాలి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రాహు కేతుల స్థితిని బట్టి మీకంతా కూడా జాతకం అంతా కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రధానంగా స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన దోషం కానీ ఈ యొక్క మాంగళ్య దోషంగానికి కారణమైతే కనుక దీని నుంచి బయటపడ్డానికి ప్రయత్నించం కూడా ఈ యొక్క రాహుకేతుల యొక్క స్థితిని గట్టి వాటి కలీకను బట్టి మారుతూ ఉంటాయి ప్రధానంగా ఎవరైతే కనుక ఈ దోషాన్ని బయటపడ్డానికి ప్రయత్నించం కూడా మీరు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కాలభైరవ స్వామి ఆరాధన చేయడం వల్ల ఓం మాంగళ్య నాదాయ నమ ఓం మాంగళ్య నాదాయ నమ అనే నామాన్ని జపాన్ని ఆచరించండి జగన్మాతకు ప్రీతికరంగా సర్వమంగళ స్వరూపిణైన నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టీశ్వర ప్రాప్తి కలుగుతుంది అఖండమైన సౌభాగ్యం లభిస్తుంది సువాసిని ఆచరణ విధానంలో గురువారం పూట మంగళవారం పూట శుక్రవారం పూట ఆదివారం పూట విశేషంగా చేసుకోవడం వల్ల మంగళవారి దేవి రూపంగా మొత్తెదుకంతా కూడా తాంబూలం నుంచి ఈ యొక్క పూతాంబూలం కానీ పండుతాంబూలం కానీ ఈ యొక్క శనగల వాయనం ఇచ్చి ఈ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అఖండమైన సుమంగళి యోగం సిద్ధిస్తుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది మహా మహావిష్ణువు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణత్వం కంతా కూడా శనిగలు దానం చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి గురుపుష్టమి యోగం అనే యోగం ఉంటుంది ఆ గురుపుష్్యమి యోగం అంతా కూడా అఖండమైన ప్రదాయక సకల కోరికలంతా కూడా తీర్చే విధంగా ఉంటుంది కావున గురుపుష్టమి యోగంలో మీరంతా కూడా ఈ దానాది కార్యక్రమాలు ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు ప్రతినించం కూడా గోమాత సేవ చేయడం రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం నవగ్రహాలు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల అష్ట ఇష్ట ప్రాప్తి కలుగుతుంది గోమాత సేవ విశేషంగా చేసుకున్న వాళ్ళకి సకల శాపాల నుంచి బయటపడటానికి కాస్కారం ఉంటుంది శ్రీమాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతలకు కీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్థ స్థానము అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతు గాని క్రీతికృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగల్య స్థానము దీర్ఘ సుమంగళి యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహు గానికి రాహు ఉంటే గనక అంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే కనుక దాని మాంగల్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీన్ని బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివ పార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం షష్ఠి తిథి రోజు మంగళవారం వేళల్లో గాని ప్రతినించం కూడా గురువారం వేళల్లో కాని ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు గాని ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు గాని యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం గానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటాయి గనక ప్రవచనాలు లాగా వింటున్నా గాని దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం కృగిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతి కృతులు మాదంగేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత